Hi viewers, flesh eating disease ఇది జనరల్గా పిలిచేది. మెడికల్ భాషలో వచ్చేసి ఇంక వేరేది ఉంది. మొన్న jaggayyapetaలో మన విజయవాడలో వరద వచ్చిన మూమెంట్లో jaggayyapeta కూడా వచ్చింది. ఫుల్ వర్షాలు కదా. అలా భావదీప్ అని చెప్పేసి 11 ఏళ్ళ పిల్లోడు అతడు. అండ్ gunturలో నెహ్రూ నగర్లో ఫుల్ వర్షాలు కదా, అక్కడ కూడా అక్కడ నారాయణ పెద్ద, వీళ్ళిద్దరికీ ఒకటే అనమాట అటాక్ అయింది ఈ ఫ్లెష్ ఈటింగ్ డిసీజ్. ఈ ఈకోలి అండ్ ఇంకో బ్యాక్టీరియాస్ ఉంటాయి, దానివల్ల అవి మురుగునీటిలో, ఆ నీటిలో ఎక్కువసేపు ఉండటం వల్ల మన బాడీలోకి వెళ్తాయి. ముందు భావదీపు చెప్తాను. మురుగునీళ్ళు, వరదలో వచ్చిన నీళ్ళు, లైక్ ఆ పిల్లడు పాపం అలాగే ఉండాల్సి వచ్చింది, మొత్తం పోయింది. ఆ తర్వాత పిల్లోడికి ఫీవర్ టైప్ వచ్చింది అండ్ కాళ్ళు వాపుగా ఉంది. నీరు పడిన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు, యాంటీబాడీస్ ఇచ్చున్నారు, బట్ అంతే ఇది కావట్లే. Then వాళ్ళు విజయవాడ ఆసుపత్రి పట్టుకెళ్ళమన్నారు, ఆడ తీసుకొచ్చి చూపించారు. వాళ్ళు మొత్తం చెకింగ్ చేసి then ఇంక ఇది ఫ్లెష్ ఈటింగ్ డిసీజ్ అండి అని సింపుల్గా చెప్పేసి, ఇప్పుడు దాన్ని రికవర్ అవ్వాలి అంటే కొంచెం కష్టమైనా సరే కాలు తీసేయాలి అన్నారు. కుడికాలు దాదాపు తొడ వరకు తీసేశారు. ఎడంకాలుకి సంబంధించి ట్రీట్మెంట్ నడుస్తుంది, ఎందుకంటే 30% డ్యామేజ్ అయింది. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఆల్రెడీ వాళ్ళకి 10 lakhs sanction అయింది. లెటర్ ఆఫ్ క్రెడిట్ అంటారు, ఒక లెటర్ లాంటిది ఇస్తారు, దానిలో మెన్షన్ చేస్తారు ఎంత అమౌంట్ ఏంటని, ఆసుపత్రిలో ఎంత ఖర్చు అయితే అంత దాని నుంచి డెడిట్ చేసుకోవచ్చు. వాళ్ళ నాన్న నాగరాజు ఏం చెప్తున్నాడంటే, అసలు ఎప్పుడు మా అబ్బాయికి ఇటువంటి సమస్య రాలేదు, ఆలాషన్ ఇలా వచ్చింది, డాక్టర్స్ వచ్చేసి ఆశ్చర్యంగా ఉంది, జనరల్గా ఏదన్నా గాయాలైతే దాని త్రూ అవి వెళ్తాయి, షుగర్ పేషెంట్ ఉంటారు వాళ్ళకి ఇటువంటివి వస్తాయి, బట్ ఈ పిల్లోడికి రావటం ఇంత చిన్న వయసు అంటే అసలు మాకు నమ్మశక్యం కావట్లేదు అంటున్నారు. అదే ఆ పిల్లోడి పరిస్థితి. ప్రాణాల నుంచి బయటపడ్డాడు, బట్ పాపం ఒక కాలు అయితే పూర్తి తీసేసారు, ఇంకో కాలు వచ్చేసి ట్రీట్మెంట్ నడుస్తుంది. నెక్స్ట్ నెహ్రూ నగర్ చెందినటువంటి నారాయణ, పెద్ద ఆయన, కూతురు పెళ్ళిళ్ళు అయింది. ఆ నెహ్రూ నగర్ 6వ వీధిలో ఆయన ఇంట్లోనే ఉంటూ ఉన్నాడు. మొన్న వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు బాగా నీళ్ళు ఉండిపోయినాయి, పాపం అట్లాగే ఉన్నాడు. ఆయనకి హెల్త్ బాగాలేదు, ఏమైంది ఏంటంటే కాలుకి సంథింగ్ చిన్న గాయం లాంటిది కనిపిస్తుంది. డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేద్దాం అనుకున్నప్పుడు టెస్ట్ చేస్తే కాళ్ళు వాపు రావటం కానీ ఇంటర్నల్గా మొత్తం చూస్తే ఫ్లెష్ ఈటింగ్ డిసీజ్ ఈయనకి కూడా. సరే వాళ్ళు మెడిసిన్స్ అవి ఇచ్చి ఇంకా తగ్గకపోతే తర్వాత చూద్దామని అన్నారు. ఈలో పాపం ఆయన చనిపోయాడు. ఏజ్ ఎక్కువ, 70+ ఆయన. వీడికి మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే సింపుల్గా నేను చెప్పదలుచుకుంది, దయచేసి వరద నీటిలో తిరగకండి, బురద నీటిలో ఎక్కువసేపు ఉండకండి, చాలా చాలా ప్రమాదం. అలా గనక ఉంటే ఇమ్మీడియట్ శుభ్రంగా సబ్బుతో ఒళ్ళంతా క్లీన్ చేసేసుకోండి. మీకు ఎట్టి పరిస్థితిలో ఒంటి మీద గాయాలు గనక ఉంటే ఆ గాయాలు గనక వరద నీటిలో కానీ బురద నీటిలో కానీ తడిస్తే చాలా చాలా ప్రమాదం. So please be careful.